అందరికీ నమస్కారం. Dhyanamahayagnam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో, పిఎస్ఎస్ఎం వారి సహకారంతో, పిఎంసి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం Dhyanamahayagnam Tirupati లో సెప్టెంబర్ 16th నుండి 22nd వరకు ఎంతో అద్భుతంగా జరగబోతుంది. సో దీని గురించి తెలియజేయడానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ చిత్తూరు నుండి శోభన గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు శోభన. నేను 2008 నుంచి ధ్యానం చేస్తున్నాను. అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పటి నుంచి ధ్యానం చేసేదాన్ని. ఆల్మోస్ట్ 13-14 ఇయర్స్ ధ్యానం చేస్తున్నాను. ఫస్ట్ ధ్యానం, నేను ధ్యానంలోకి ఎలా వచ్చాను అన్నది నేను చెప్తాను మేడం. ధ్యానం అన్నది పెద్దగా నమ్మకం లేదు, దేవుడన్నా ధ్యానం అన్నా పెద్ద నమ్మకం లేదు. నాకు ధ్యానం అన్నది తెలిసి వచ్చింది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అప్పుడే. టెంపుల్స్కి కానీ పెద్దగా వెళ్ళేదాన్ని కాదు, దేవుడు అంటే నమ్మకం లేదు నాకు. అట్లాంటప్పుడు ధ్యానం అంటే నాకు ఎలా ఫస్ట్ నమ్మకం కుదిరింది అని చెప్తాను మేడం. నేను 10th వరకు లిటిల్ రోజ్ స్కూల్లో చదువుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ బైపీసీ తీసుకున్నాను మేడం. బైపీసీ తర్వాత జనరల్గా బైపీసీ తీసుకున్న ప్రతి స్టూడెంట్ ఏదో డాక్టర్ అవ్వాలి అనుకుంటారు. కానీ నాకైతే ఫార్మసీ చేయాలని చాలా తపన అనమాట. కాకపోతే మేము ముగ్గురం, నాతో కూడా పుట్టిన వాళ్ళు, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
ఓకే.
కాబట్టి మా నాన్న ఫైనాన్షియల్గా మమ్మల్ని హయ్యర్ స్టడీస్ చదివించాలంటే ఇబ్బంది పడేవాళ్ళు. నేను బయట వెళ్ళి హాస్టల్ ఫీజులు కట్టుకుని డొనేషన్ ఇచ్చి నేను చదువుకోలేను. కాకపోతే నాకు చదువుకోవాలన్న తపన అయితే చాలా ఉన్నది. నాకు ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ కానీ 89% వచ్చింది ఐపీలో. ఆ ఎంసెట్లో కానీ మంచి ర్యాంక్ వచ్చినప్పటికీ బయట ఊర్లో హాస్టల్లో వెళ్ళి చదివి డొనేషన్ ఇవ్వలేని పరిస్థితి. నా ఆశయాన్ని వదులుకోలేక, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేక మధ్యలో చాలా సతమతం అయ్యేదాన్ని. అప్పుడు నాకు గోపాలకృష్ణమూర్తి సార్, రాధికా మేడం ద్వారా ధ్యానం అనేది తెలిసి వచ్చింది. ఫస్ట్లో వాళ్ళు చెప్పేవాళ్ళు, ధ్యానం చెయ్యమ్మా, నీకు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది అన్నారు. నమ్మలేదు. ఏదో కళ్ళు మూసుకొని చేతులు రెండు కాళ్ళు రెండు జోడించుకొని శ్వాస మీద ధ్యాస పెడితే అనుకున్నది జరుగుతాయా అన్నది నమ్మలేదు. ఎందుకంటే ఆ ఏజ్లో అలాంటి ఏజ్ అన్నమాట అది, ఎటు కానీ టీనేజ్ అలా అన్నారు. నమ్మలేదు ఫస్ట్. ఇలా మధ్యలో నేను ఇంటర్మీడియట్ అయిన తర్వాత బీఎస్సీ బయోటెక్ చేశాను. 1 ఇయర్ చేశాను. చేసినప్పుడు అలా నా కెరియర్ని త్యాగం చేయలేక, కన్న తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టలేక చాలా సతమతమై నలిగిపోయాను. వన్ ఆఫ్ the సిచ్యువేషన్లో చాలా ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళేదాన్ని. ఇంట్లో అందరితో మెంటల్గా డిస్టర్బ్ అయ్యి చాలా ఎలా అంటే అలా ప్రవర్తించేదాన్ని. నాకే తెలియకుండా అలాంటి బిహేవియర్ నాలో నుంచి బయటపడింది. అట్లాంటప్పుడు మేడం గారు, రాధిక మేడం గారు ఒకరోజు పిలిచి చెప్పారు, నువ్వు ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు, నీకే తెలియకుండా బయట వాళ్ళు నీ వల్ల ఇబ్బంది అవుతున్నారు, మీ పేరెంట్స్ నీ వల్ల ఎంత ఇబ్బంది పెడుతున్నారో నీకు తెలియడం లేదు. కానీ వాళ్ళు నిన్ను చదివించకూడదు అని కాదు, వాళ్ళ స్తోమతకు మించి నిన్ను చదివిస్తున్నారు, అది నువ్వు అర్థం చేసుకోవాలి. నీ కన్సర్న్ కానీ అర్థమైంది. ఇలాంటప్పుడు నువ్వు ఈ ధ్యానం ఎందుకు చేయకూడదు, ఒక్కసారి ట్రై చేయి అని చెప్పి మేడం అయితే చెప్పారు. అక్కడ నాకు ఏదో ఒక చిన్న హోప్ దొరికిందనమాట.
ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉన్నాము, ఏదో ఒక చిన్న సొల్యూషన్ దొరికితే ఎలా అంటారు మేడం, ఒక పెద్ద సముద్రంలో చిన్న నావి దొరికితే దాన్ని పట్టుకొని మనం సముద్రాన్ని దాటేయచ్చు అన్న నమ్మకం చిన్నగా చాలా మైన్యూట్గా హోప్ వచ్చింది. అప్పుడు ధ్యానం అంటే అప్పటికి విన్నాను, అసలు ధ్యానం ఎలా చేయాలి అన్న ప్రాసెస్ అయితే విన్నాను వాళ్ళ దగ్గర. విన్న తర్వాత మేడం ఒకే మాట అన్నారు, నువ్వు ధ్యానము 21 రోజులు రోజుకు 2 గంటలు ఖచ్చితంగా ధ్యానం చెయ్యి. ఈ 21 రోజులు నేనే వచ్చి మధ్యలో చెప్పినా నువ్వు ఆపకూడదు, అంటే నువ్వు ధ్యానం మీద పెట్టే నమ్మకం అంతలా ఉండాలి అని చెప్పారు. ఓకే చేసి చూద్దాం, జస్ట్ 21 డేసే కదా, ఏమైతే అవుతుంది. 1 year మనం త్యాగం చేసినప్పుడు జస్ట్ 21 డేస్లో ఏం అవ్వదు కదా అనేసి 21 డేస్ రోజు 2 hours ఖచ్చితంగా ధ్యానం చేసేదాన్ని మేడం. పొద్దున 1 hour, evening 1 hour, కాలేజ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అలా ధ్యానం చేయను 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 నా మెంటల్ స్టెబిలిటీ అనేది డిఫరెంట్గా మారింది. ఇంట్లో చాలా కామ్ అయిపోయాను, ఎవరితో మాటలు అనేది లేదు. మళ్ళీ ఇన్డెప్త్గా నాకే నేను ఆలోచించగలిగాను, అసలు ఎందుకు మనం ఇలా బిహేవ్ చేస్తున్నాము, మన పర్సనల్ దీనివల్ల చాలా మందిని మన ఫ్యామిలీ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నాం కదా అన్నది ఈ 21 డేస్లో మెల్లమెల్లమెల్లగా అన్ని తెలుసుకోగలిగాను. ఒక మనసులో నాకు తెలియని నెమ్మది వచ్చింది, ప్రశాంతతగా ఆలోచించడం మొదలు పెట్టాను.
ఓకే.
అలా మొదలుపెట్టిన తర్వాత ఏం చేశానంటే, ఓకే తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఫైనాన్షియల్గా ఇంత దూరం మనల్ని చదివించడమే వాళ్ళు మనకి చాలా గ్రేట్, కాబట్టి మనం ఏం చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. అందుకని ప్రజెంట్ కెరియర్ని మనం స్పాయిల్ చేసుకోకూడదు, బీఎస్సీ బయోటెక్ కంప్లీట్ చేయాలి ఎగ్జామ్స్ అనేసి ఏం చేశానంటే ఆ అకాడమిక్ ఇయర్ ఆ ఎగ్జామ్స్ రాసాను. దాంతోపాటు ఎంసెట్ అప్లికేషన్ మళ్ళీ వేసాను.
ఓకే.
వేసి ఎక్కడ కోచింగ్ సెంటర్ వెళ్లకుండా ఇంట్లో నేనే ఓన్గా ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఎంసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి చిత్తూరులోనే నాకు శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫ్రీ సీట్ దొరికింది, Without donation, ఎస్, కంప్లీట్లీ ధ్యానం ద్వారా.
అబ్బా! ధ్యానం ద్వారా.
నాకు ఎప్పుడు ఈ ఆలోచన నా స్థిరపడింది అంటే ధ్యానం ద్వారా మాత్రమే. లేకపోతే నా కెరియర్ని నేను ఎలా చూస్ చేసుకోవాలి, నా చుట్టూ ఉన్న ఇబ్బంది పెడుతూ నేను చాలా నలిగిపోయేదాన్ని. నాకు ఎప్పుడైతే నేను ధ్యానం చేశానో నా మెంటల్ స్టెబిలిటీ పెరిగింది. ఎలా డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఎలా మనం వెళ్ళాలి అన్నది తెలిసింది. అలా నాకు కాలేజ్లో బీఫార్మసీ మొత్తం 4 years నేను ఫ్రీగా చదివాను without donation. Just yearly 8,000 building ఫీజుతో బయటకు వచ్చాను.
ఓకే.
ఇదే నా కూడా చదివిన వాళ్ళు ఇయర్లీ 10 lakhs pay చేశారు.
ఓకే.
అప్పుడు నాకు ధ్యానం అంటే చాలా చాలా నమ్మకం కుదిరింది. అప్పుడు కానీ ధ్యానం అంటే నమ్మకం కానీ ధ్యానం అంటే సంథింగ్ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ వచ్చి ఏదో ఏదో చేస్తుందని కాదు. అప్పుడు ఇన్డెప్త్గా okay something is happening in meditation, we have to research అని చెప్పి ధ్యానం అన్నది కంటిన్యూ చేశాను. రోజు 21 డేస్తో ఆపలేదు, ప్రతిరోజు ధ్యానం అన్నది అలానే కంటిన్యూ చేశాను. పొద్దున ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ చేస్తూ చేస్తూ ఏమనిపించిందంటే అప్పుడు నాకు అనిపించింది ధ్యానం అంటే ఏదో కాదు, మనలోని ఆత్మని మనం బయటికి తెచ్చి మన పవర్స్ని మనం నిరూపించుకోవడమే ధ్యానము అన్నది. అప్పుడు మొదలుపెట్టిన ధ్యానం ఈ రోజు వరకు వదలలేదు, నా తుది శ్వాస వరకు కానీ నేను వదలను మేడం ధ్యానం అన్నది. అలా ధ్యానం అన్నది నాకు ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ అన్నమాట మేడం. ఇలా ధ్యానం అన్నది నాకు చాలా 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 ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. నాకు బై బర్త్ వచ్చి నేను చాలా ఇమ్యూనిటీ లో చైల్డ్ మేడం. నాకు ఒక 7 years ఉండగా టీబీ ఫీవర్ వచ్చి బ్రెయిన్ అటాక్ అయింది.
ఓకే.
అలా ఉండడం వల్ల ఏమైందంటే సిఎంసిలో, వేలూరు సిఎంసిలో టిల్ నాకు 12 to 13 years వరకు ట్రీట్మెంట్ వెళ్ళేదాన్ని. నాకు ఎవ్రీ మంత్ ఖచ్చితంగా హాస్పిటలైజ్ అవ్వాలి.
ఓకే.
ఎందుకంటే ఇమ్యూనిటీ లో కాబట్టి నేను బయట ఎక్కడ నార్మల్ ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజర్ కాలేను, ఏదో ఒక సిక్నెస్ వస్తూ ఉన్నది. ఇలా ఇంటర్మీడియట్ తర్వాత ఏమైందంటే నేను ధ్యానం నేను అనుకొని ఎంటర్ అయిందేమో దీనికోసం, కానీ నాకే తెలియకుండా నా హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. నా ఇమ్యూనిటీ పవర్ పెరిగింది.
ఓకే.
అంటే నా బాడీలో సంథింగ్ ఏదో happening, it is reacting with every cells in our body. కాబట్టి నాకే తెలియకుండా నా బాడీలో చాలా ఇంప్రూవ్మెంట్. వన్ ఆఫ్ the పాయింట్లో ఒక 6 months తర్వాత మా ఇంట్లో పేరెంట్స్ అడిగారు, అమ్మయ్య ఈ 6 నెలలు ఏదో పాపకి హాస్పిటలైజ్ ఏం కాకుండా నెమ్మదిగా పోతుంది అన్నారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, ఓకే ధ్యానం అన్నది మనం అనుకున్న దీనికే కాదు, బియాండ్ that మనకి చాలా చేస్తుంది, ఒక కల్పవృక్షం లాంటిది. మనకి ఏది ఏ టైంలో ఏది అవసరమో అది ఆ టైంలో ఖచ్చితంగా అందజేస్తున్నది ధ్యానం. అప్పుడు మొదలుపెట్టాను మేడం. ప్రతిదీ నాకు ధ్యాన సహకారంతో అన్ని, అంటే అనుకున్నదన్నీ జరుగుతుంది అనడం కన్నా నాకు ఏది ఏ సమయంలో ఏది అవసరమో దాన్ని నేను చూస్ చేసుకునే పాత్ నాకు క్లియర్ అయింది మేడం. అదే కన్ఫ్యూజన్స్ అన్నది ఏమీ లేదు, క్లారిటీ ఉంది. సపోజ్ బీఫామ్ కంప్లీట్ అయింది, నెక్స్ట్ ఎంఫార్మసీనా, హయ్యర్ ఎడ్యుకేషనా, జాబా, మ్యారేజా, నాకు క్లియర్ పిక్చర్ అనేది తెలిసిందనమాట. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో నా ఇన్నర్తో నేను కనెక్ట్ అవ్వడం కానీ, అలా క్వశ్చన్స్ చేసుకోవడం కానీ నాకు ఒక క్లియర్ పాత్ అయింది. నేను క్లారిటీగా డెసిషన్ మేకింగ్ అనేది చాలా క్లియర్ఫుల్గా పీస్ఫుల్గా తీసుకునేదాన్ని మేడం. ఇలా జరిగింది మేడం. ఇది నా ధ్యానంలో first experience and the best ఎక్స్పీరియన్స్గా నేను చెప్పొచ్చు మేడం.
యా, వండర్ఫుల్. చక్కగా మీ స్టడీస్ని మెరుగుపరుచుకున్నారు, మీ హెల్త్ ఇష్యూ కూడా సాల్వ్ అయింది.
అవును మేడం.
సో దాని తర్వాత మరి మీరు వెజిటేరియన్ ఎప్పుడయ్యారు?
మేడం నేను బై బర్త్ వెజిటేరియన్సే మేడం.
ఓకే.
చిన్నప్పటి నుంచి ఇంట్లో కంప్లీట్లీ నాన్ వెజ్ అనేది ప్రొహిబిటెడ్ మేడం, ఇంక్లూడింగ్ ఎగ్తో సహా.
ఓకే.
చిన్నప్పటి నుంచి అది అలా అలవాటైంది. అయినప్పటికీ నాకు నాన్ వెజ్ తినే వాళ్ళంటే
సదభిప్రాయం ఉండేది కాదు.
అలా ఉండదు. ఎందుకంటే అది చిన్నప్పటి నుంచి మెంటలీ ఫిక్స్ అయిపోయింది, అది జీవ హింస.
ఓకే.
జస్ట్ రాకముందే అనిపించేది.
మీరు మెడిటేషన్లోకి రాకముందే మీకు జీవహింస అనిపించేది. ఓకే.
ఎందుకంటే లైక్ మనము ఒక ప్రాణులే, మన చుట్టూ ఉన్న కోళ్ళు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, చేపలు ఏమైనా కావచ్చు, ఇవి ఇంక్లూడింగ్ ఎగ్ కానీ కావచ్చు, అది ఒక ఎంబ్రియో స్టేజే కదా, దాన్ని మనం హింసించి తినడం ఎందుకు? అప్పుడు ఒక స్టేజ్లో నాకు డౌట్ వచ్చేది. మా ఫ్రెండ్స్ అడిగేవాళ్ళు, నువ్వు ఇలా అంటావే, మరి చెట్లకు కానీ ప్రాణం ఉంది కదా, అవి కానీ లివింగ్ సెల్స్ కదా, మరి దాన్ని మాత్రం ఎలా తినేవాళ్ళు అంటారు. తర్వాత నాకు ఫస్ట్లో అప్పుడు నేను సమాధానం ఇచ్చే పరిస్థితిలో లేను. కాకపోతే నేను స్ట్రాంగ్గా అయితే చెప్పేదాన్ని, కానీ మీరు చేస్తున్నది తప్పు, దానికి దీనికి అయితే సంబంధం లేదు అని చెప్పాను. తర్వాత తర్వాత మళ్ళీ నాకు సైంటిఫిక్ పరంగా కానీ ధ్యానం పరంగా కానీ చాలా ఎక్స్పీరియన్స్ వచ్చేది. ఇప్పుడు మనము ఒక కోడికి కానీ మేకకి కానీ చేతులు కాళ్ళు నరికితే మళ్ళీ రావు మేడం. కానీ సెల్స్ అన్నది న్యాచురల్గా ఒక చెట్లో పండునికి వస్తే మళ్ళీ పండు ఉత్పత్తి అవుతుంది.
సేమ్ మనము ఒక ప్రాణిని చంపేటప్పుడు దాని న్యూరాన్ సిస్టమ్ నొప్పి అన్నది గ్రహించగలుగుతుంది మేడం. ప్లాంట్స్లో న్యూరాన్ సిస్టమ్ ఉండదు కదండి మేడం, కాబట్టి దానికి పెయిన్ ఉండదు. మనకి సహజంగానే ప్రకృతి ఇచ్చిన వరం అన్నమాట. కాబట్టి అందులో వచ్చే ఫ్రూట్స్ని కానీ వెజిటబుల్స్ని కానీ మనం తింటూ మనం హ్యాపీగా లైఫ్ని కొనసాగించవచ్చు. ఓన్లీ ప్రోటీన్స్ కావాలంటే కోళ్ళు, మేకలు, చేపలు తిని బతకాలన్నది అయితే మాత్రం లేదు అన్నది తర్వాత తర్వాత నేను చెప్పడం స్టార్ట్ చేశాను మేడం. ఇంక్లూడింగ్ ఇప్పుడు నాకు 8 years పాప ఉంది, స్టిల్ మా పాప కానీ pure vegetarian madam. Including egg కానీ తనకి పెట్టాను మేడం.
ఓకే.
అలా అలా పెంచుతున్నాను మేడం. ఎందుకంటే నాకు శాకాహారం మీదే చాలా పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే అలా తినడం ద్వారా మన బాడీలో సెల్స్ కానీ అలా రియాక్ట్ అవుతాయి. ఎప్పుడైతే మనం నాన్ వెజ్ తింటామో వాళ్ళ గుణాలు కానీ చాలా క్రూరంగా ఉంటుంది, కోపం ఉంటుంది. కానీ ఎవరైతే శాకాహారం తింటారో వాళ్ళు సాధువుగా ఉంటారు. కాబట్టి నాకు అది చిన్నప్పటి నుంచి బై బర్త్ అది ఒక ప్లస్ పాయింట్ మేడం.
ఓకే, బాగుంది మేడం, చక్కగా చెప్పారు నిజంగా. సో మరి పిరమిడ్స్ అనేవి ఉన్నాయి పిఎస్ఎస్ఎం మూమెంట్లో, ఇది విన్నప్పుడు మీకు ఏమనిపించింది? అసలు ధ్యానానికి పిరమిడ్స్కి ఏంటి లింకు అని మీకు ఏమనిపించింది?
ధ్యానం అన్నది నేను ఇలా స్టార్ట్ చేశాను మేడం. అప్పుడు నాకు డౌట్ వచ్చేది, శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ఎక్కడైనా ధ్యానం చేయొచ్చు కదా, ఎందుకు పిరమిడ్లోనే చెయ్యాలి? దానికి కాన్సెప్ట్ ఖచ్చితంగా సైంటిఫిక్గా ఏదో ఒకటి ఉంటుంది, అది తెలుసుకోవాలి. ఎందుకంటే నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి రీజన్ లేకుండా ఏది యాక్సెప్ట్ చేయదన్నమాట మనసు. అందుకు ఎందుకు పిరమిడ్స్లోనే ధ్యానం చేయాలి? ఓకే, మనం ఇలా ప్రాక్టికల్ చేద్దాం, బయట కూర్చొని ధ్యానం చేద్దాం, పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేద్దాం అని చేసినప్పుడు అప్పుడు అనిపించేది, పత్రి సార్ క్లాసెస్ చాలా విన్నాం, మనం బయట కూర్చుంటే ఎంత ఎనర్జీ వస్తుందో దానికి నాలుగింతలు పిరమిడ్ ద్వారా వస్తుంది. ఎందుకంటే విశ్వశక్తి అన్నది ఆ ట్రయాంగిల్ షేప్లో ఉన్న పిరమిడ్ వచ్చి ఆకర్షిస్తుంది. ఇందుకోసమే మన పూర్వీకులు కానీ టెంపుల్స్ కానీ చర్చిలు కానీ మసీదులు కానీ ఆ షేప్లో మనకి ఫైనలైజ్ చేసి మనకి టెంపుల్స్ని అలా పెట్టారు. అందుకే ఎప్పుడైతే మనం టెంపుల్స్కి కానీ మసీదుకి కానీ చర్చ్ కానీ వెళ్ళినప్పుడు మనకే తెలియకుండా ఒక పాజిటివ్ వైబ్రేషన్ని మనం ఫీల్ అవుతున్నాం. అలాంటప్పుడు పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేస్తే ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుంది మేడం.
కరెక్ట్.
కాబట్టి అందుకే పిరమిడ్ అనేది సైంటిఫిక్గా కానీ ఆ ఎనర్జీని న్యాచురల్గా ఆకర్షిస్తుంది. ఎవరైతే ధ్యానం చెయ్యాలి, సాధన పెంచుకోవాలి అనుకుంటారో వాళ్ళు పిరమిడ్ కింద కూర్చుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ధ్యానం అనేది చాలా బాగా కుదురుతుంది. ఆ థాట్లెస్ స్టేజ్కి ఈజీగా వెళ్ళగలుగుతారని అప్పుడు అర్థమైంది మేడం.
సో మరి స్వాధ్యాయలో మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసిన బుక్ ఏంటి?
మోస్ట్లీ నేను పత్రి సార్ బుక్స్ చదువుతాను మేడం. మ్యాగజైన్స్ పత్రి సార్ది రెగ్యులర్గా చదువుతాను మేడం, మల్టిపుల్ బుక్స్ కన్నా. ఎందుకంటే మన గురువు గారు అన్ని బుక్స్ని కలిపి మనకి ధ్యానపత్రిక ఇస్తున్నారు కదా, అందులోనే ఆల్మోస్ట్ అన్ని కవర్ అయిపోతాయి మేడం. కాబట్టి అది రెగ్యులర్గా ఫాలో అవుతాను మేడం.
సో ధ్యాన జగత్ మ్యాగజైన్ రెగ్యులర్గా చదువుతూ ఉంటారు.
Yes madam.
సో నెక్స్ట్ వచ్చేసి అంటే ఇప్పుడు బిఫోర్ మెడిటేషన్ మీరు, ఆఫ్టర్ మెడిటేషన్ మీరు అంటే మీరు ఏం చెప్తారు?
Completely different madam. ఆ శోభన డిఫరెంట్, ఈ శోభన డిఫరెంట్.
ఓకే.
అప్పుడు చాలా కోప్పడేదాన్ని, ఇప్పుడు కోపం ఉంది, ఎక్కడ చూపించాలో అక్కడ మాత్రమే చూపిస్తాను, అన్ని చోట్ల కోపం ఉండదు. అప్పుడు ఎరుక లేదు, ఇప్పుడు ఎరుక ఉంది. అప్పుడు మాట మీద ఎరుక లేదు, ఇప్పుడు మాట మీద చాలా ఎరుక ఉంది. అప్పుడు పని మీద ధ్యాస లేదు, ఇప్పుడు ఏం పని చేస్తున్నా ప్రతి క్షణం ధ్యాసతో చేస్తున్నాను. అది చాలా డిఫరెన్స్. ప్రతి క్షణం మనం ఎప్పుడైతే ఎరుకతో మనం చేసే పని మీద కాన్సన్ట్రేట్గా చేస్తామో ఆ పని అన్నది 100% సక్సెస్ఫుల్గా వస్తుంది అనేది ప్రాక్టికల్గా డే టు డే లైఫ్లో మన 24 అవర్స్ డే సైకిల్లో ఖచ్చితంగా మనం అది చూడొచ్చు మేడం.
సో మరి మన దాంట్లో పిఎస్ఎస్ఎం మూమెంట్లో ధ్యాన మహా యజ్ఞాలు, యాగాలు అనేవి ఉన్నాయి. అసలు ఈ యజ్ఞం పదం మీరు ఎప్పుడు విన్నారు? మీ మొట్టమొదటిగా మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
నేను అలా 2008 7 to 8 మధ్యలో ధ్యానంకి వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ తిరువన్నామలైలో ధ్యాన మహాయజ్ఞం అనేది స్టార్ట్ చేశారు మేడం.
ఓకే.
అప్పుడు ధ్యాన మహాయజ్ఞం అంటే అప్పుడప్పుడు ధ్యానం అంటే నేర్చుకునేదాన్ని. ఓకే, వన్ ఆఫ్ the stage. అప్పుడు ధ్యాన మహాయజ్ఞం అంటున్నారే, అసలు what is the purpose, we can go and see అని చెప్పేసి వెళ్ళాము. అలా వెళ్తే అక్కడ చాలా పెద్ద సంబరాలుగా జరుగుతున్నాయి. కొన్ని లక్షల మందులు వచ్చారు. ఏంద్రబ్బా ఇంతమంది జనాలు అట్ ఏ టైం ఈ ప్లేస్లో కూర్చొని ధ్యానం చేస్తున్నారా, అర్థం కావట్లేదు, మైండ్ బ్లాక్ అయింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ. అప్పుడు Dhyanamahayagnam అటెండ్ అయ్యాను. ఫస్ట్లో అయితే తిరువన్నామలైలో ఒక 2 days attend అయ్యాను మేడం.
ఓకే.
జస్ట్ ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అన్నది. తర్వాత వచ్చి కడ్తాల్ బెంగళూరులో అటెండ్ అయ్యాను Dhyanamahayagnam. తర్వాత కడ్తాల్లో ఒక 3-4 years కంటిన్యూగా 11 days attend అయ్యాను మేడం.
ఓకే.
అలా Dhyanamahayagnam అన్నది ఎవ్రీ మంత్ డిసెంబర్లో జరుగుతుంది మేడం. అలా జరిగినప్పుడు అక్కడ నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంటే నాకు నేను ఎలా ఫీల్ అయ్యేదానంటే మేడం, పూర్వకాలంలో మహారాజులు పెద్ద పెద్ద ఋషులతో మునులతో పెట్టి యాగాలు జరిపించేవాళ్ళు. ఎందుకు? లోక కళ్యాణం కోసం, లోక శాంతి కోసం అలా చేయించేవారు.
అవును.
కానీ ఆ రాజుల రాజ్యం నుంచి పోయింది కంప్లీట్గా, మన రూలింగ్ సిస్టమ్ అన్ని కంప్లీట్లీ రివర్స్ అయింది.
ఎస్.
అయినప్పటికీ మన ప్రకృతికి కానీ మన లోక కళ్యాణానికి కానీ చాలా అవసరాలు ఉన్నాయి. విశ్వశాంతి అనేది ఖచ్చితంగా కావాలి. అలాంటప్పుడు పత్రి సార్ ఇంట్రడ్యూస్ చేసిన కాన్సెప్టే ధ్యాన మహాయజ్ఞం, ఆ ధ్యాన మహాచక్రం. అలా లక్షలాది మందితో సామూహిక ధ్యానం చేయడం ద్వారా ప్రకృతి మనకి అన్ని విధాలుగా పంచభూతాలతో కలిసి మనకి లోక కళ్యాణం కోసం ఏదైతే అవసరమో దాన్ని మనకి ఫామ్ చేస్తారు. ఆ లోక కళ్యాణం కోసం ఏదైతే అవసరమో, ఇంక్లూడింగ్ మనకి వర్షాకాలంలో వర్షం కావచ్చు, ఎండాకాలంలో ఎండ కావచ్చు, ఏది ఏ సీజన్లో ఏది లోక కళ్యాణం అంటే అన్ని ఇంక్లూడ్ అవుతాయి కదండి మేడం. అలాంటి లోక కళ్యాణంలో మనము వన్ ఆఫ్ the part. అట్లాంటప్పుడు విశ్వాని కోసం చేసేవాళ్ళు మన కోసం కానీ మనం కానీ అందులో ఒక పార్టే కదా. అలా లోక కళ్యాణం కోసం జరిగేవే ఈ ధ్యాన మహాచక్రాలు కానీ యజ్ఞాలు కానీ. మనం 100 యజ్ఞాలు ఎంత చేస్తామో అంత పవర్ 1 ధ్యాన మహాచక్రం సింపుల్గా చెప్పాలంటే ధ్యాన మహాచక్రంలో ఉంది మేడం. ఎవరైతే అందులో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి తెలియకుండా వాళ్ళు లోక కళ్యాణం కోసం వాళ్ళ యొక్క వంతును వాళ్ళు సహకరిస్తారు.
కాబట్టి విశ్వం కోసం ఎవరైతే ప్రకృతిని కాపాడాలి, విశ్వశాంతి కోసం పోరాడాలి అనుకునే వాళ్ళు ధ్యాన మహాచక్రంలో పార్టిసిపేట్ అయితే వాళ్ళ వంతు సహాయాన్ని వాళ్ళు చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు దానికి తగిన లాభాన్ని వాళ్ళు పొందుతారు మేడం.
బాగుంది. అయితే మరి మీరు ఇంతకుముందు ఇక్కడ చిత్తూరు నుండి కడతాలకి, బెంగళూరుకి ఇలా వచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు మీకు దగ్గరలోనే Tirupati లోనే PMC ధ్యాన మహాయజ్ఞం ప్రపంచ శాంతి కోసం పెడుతున్నారు అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా చాలా హ్యాపీగా అనిపించింది మేడం. మాటలు లేవు. ఎందుకంటే కడతాలకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 12 అవర్స్ అయినప్పటికీ వెళ్ళాను. అట్లాంటప్పుడు Tirupati అంటే అవకాశాన్ని ఎలా వదులుకుంటాం మేడం, పక్కనే ఉంది కదండి మేడం.
ఓకే.
కాబట్టి హ్యాపీగా ఏంది హోల్ హార్టెడ్గా ఎక్కడున్నా అక్కడ పార్టిసిపేట్ చేయాలని మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంతూజియాస్టిక్గా ఉన్నాం. ఎప్పుడు అని కాసుకొని ఉన్నాం. సెప్టెంబర్లో ఉంది, ఆల్మోస్ట్ ఇంకొక one month, near to 1 month.
అంతే.
కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. అంటే Tirupati లో జరగడానికి కానీ ఒక కారణం ఉంది మేడం. ఇప్పుడు పత్రిసార్ ఎంచుకున్న ప్లేసెస్ ఒక్కొక్క, ఫస్ట్ తిరువన్నమలై, తర్వాత బెంగళూరు, తర్వాత కడ్తాల్. అలాంటప్పుడు Tirupati కానీ ఇప్పుడు one of the selected place అనిపించడం చాలా హ్యాపీగా ఉంది. కారణం లేకుండా ఏ కార్యం జరగదు కదండి మేడం.
కరెక్ట్.
సంథింగ్ బియాండ్ సంథింగ్ ఏదో రీజన్ ఉంది, కానీ అది మనకి ఇప్పుడు తెలియకపోయినా ఫ్యూచర్లో అన్నది మనకి అది తెలుస్తుంది. ఎందుకు ఆ ఎనర్జీస్ ఇక్కడ అవసరం అవుతున్నాయి, ఆ లోక కళ్యాణం కోసం, లోక శ్రేయస్సు కోసం ఏదైతే అవసరమో దానికి స్టార్టింగ్ పిల్లర్ ఇక్కడ చేస్తున్నారు అన్నది మాత్రం అర్థమైంది. కాబట్టి దాని వంతు మా వంతు సహాయం ఖచ్చితంగా అందులో ఉంటుంది మేడం.
సో సాధన చేసుకోవాలనుకునే వాళ్ళకి, కొత్త వాళ్ళకి యజ్ఞాలు యాగాలు ఎలా ఉపయోగపడతాయి?
ఎలా అంటే సింపుల్గా చెప్పాలంటే మేడం, ఇప్పుడు లైఫ్ అన్నది ఎలా అయిందంటే బిజీ షెడ్యూల్ అయిపోయింది మేడం. హ్యూమన్ బీయింగ్స్ 24 అవర్స్ అన్నది సరిపోవడం లేదు. అలాంటప్పుడు మనం ఏదైనా కొత్త వాళ్ళకి ధ్యానం పోయి చెయ్యండి అంటే నాకున్న బిజీ షెడ్యూల్లో నా వర్క్ చేసుకోవడానికే కంప్లీట్ టైం లేదంటారు, మీరు ఇందులో ధ్యానం అంటారా అంటారు.
అవును.
అలాంటప్పుడు అట్లాంటి వాళ్ళు ఈ ధ్యాన మహాయజ్ఞానికి కానీ పార్టిసిపేట్ చేసి అందులో ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్ కానీ ఈవినింగ్ ఎప్పుడు మెడిటేషన్ చేస్తే వాళ్ళకి ఏమవుతుందంటే ఆ థాట్లెస్ స్టేజ్ అనేది ఈజీగా వాళ్ళు రీచ్ అవ్వగలుగుతారు మేడం.
ఓకే.
ఎప్పుడైనా మనం సింగిల్గా కూర్చోవడం కన్నా గ్రూప్ మెడిటేషన్స్ ఇలా చేయడం ద్వారా మనకి థాట్లెస్ స్టేజ్ అనేది ఈజీగా వస్తుంది. ఎందుకంటే అక్కడ గ్రూప్ ఎనర్జీస్ ఉంటుంది. Group energies is nothing but విశ్వశక్తి. విశ్వశక్తి ఎప్పుడైతే మనకి ఫోర్స్ఫుల్గా వస్తుందో అప్పుడు మనం ఈజీగా థాట్లెస్ స్టేజ్కి అనేది వెళ్ళిపోతాం. కాబట్టి ఎవరైతే ధ్యానంలో కొత్తగా రావాలి అనుకునే వాళ్ళు ఇలా ధ్యాన మహాచక్రం కానీ పౌర్ణమి ధ్యానంలో కానీ పాల్గొంటే వాళ్ళు ఈజీగా థాట్లెస్ స్టేజ్కి వెళ్తారు మేడం.
ఓకే. సో మరి ఈ ధ్యాన మహాచక్రాల్లో, యాగాల్లో అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? ఎవరైనా పాల్గొవచ్చా? దానికి ఏమైనా అర్హత ఉండాలా?
మేడం, ధ్యానానికి అర్హత లేనప్పుడు ధ్యాన మహాచక్రానికి కానీ అర్హతలు అన్నది ఏమి no age limit madam.
ఓకే. Okay.
మనం గురువు గారు చెప్పినట్లు కడుపులో ఉన్న బిడ్డకే ధ్యానం అర్థమైనప్పుడు ఎవరికైనా అర్థమవుతుంది కదా మేడం. ధ్యాన మహాచక్రానికి no age limit madam.
Okay.
ఎట్లాంటి ఏ వ్యక్తి ఏ వయసు ఉన్న వాళ్ళైనా హ్యాపీగా పార్టిసిపేట్ చేయొచ్చు మేడం.
సో మీరు ఇందాకే అన్నారు కడుపులో ఉన్న బిడ్డకే ధ్యానం అర్థమైనప్పుడు అన్న, మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ధ్యానం చేసేవాళ్ళ?
చాలా చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ అడిగారు మేడం. నాకు కానీ ఆ స్టేజ్ ఆ 9 months అనేది చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ మేడం నాకు.
ఓకే.
ఎలా చెప్పాలి అంటే అందరికీ ఆ సిచ్యువేషన్ వస్తుందో ఏమో నాకు తెలియదు మేడం. నేను ఆఫ్టర్ మ్యారేజ్ 6 మంత్స్ తర్వాత జాబ్లో జాయిన్ అయిపోయాను. తర్వాత నేను ఎప్పుడైతే కన్సీవ్ అయ్యానో తెలిసిందో హస్బెండ్ ఏం చేశాడంటే జాబ్ వద్దు, నువ్వు కొంచెం మెంటల్గా పీస్ఫుల్గా ఉండాలి, మనకి బేబీ మెంటల్గా పీస్ఫుల్గా ఉంటేనే ఈ కడుపులో బేబీ కానీ నీకు ఉంటుంది, కాబట్టి నువ్వు కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అని చెప్పేసి నేను కన్సీవ్ అయిన కన్ఫర్మ్ అయిన వెంటనే తెచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళారు.
ఓకే.
హ్యాపీగా నువ్వు పీస్ఫుల్గా ఉండాను. నేను చెప్పాను కదండి మేడం, గోపాలకృష్ణమూర్తి సార్, రాధికా మేడం వాళ్ళ మెడిటేషన్ సెంటర్ అక్కడ ఉంది.
అవును.
అప్పుడు నాకు ఒక చాలా మంచి అవకాశం దొరికింది. అప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే, నేను కొంచెము వీక్గా ఉన్నాను, స్టెప్స్ అన్ని నువ్వు ఎక్కకూడదమ్మా, వీలైనంత వరకు నువ్వు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండడం చెయ్యి. మా హౌస్ ఏమో ఫస్ట్ ఫ్లోర్లో ఉండింది.
ఓకే.
అప్పుడు మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఇంటికి వెళ్ళొద్దు, మేడం వాళ్ళ సెంటర్ హౌస్ రెండు అటాచ్డ్ అనమాట, నువ్వు ఇక్కడే ఉండు అన్నారు.
ఓకే.
కాబట్టి ఆ 9 మంత్స్ కంప్లీట్గా నేను సెంటర్లో స్పెండ్ చేయగలిగాను మేడం.
ఎంత మంచి ఆపర్చునిటీ కదా! ఓకే. మంచి చక్కటి బుక్స్ చదువుకోవడం.
చాలా చాలా బుక్స్ చదువుకోవడం, వచ్చిన వాళ్ళకి ధ్యానం చెప్పడం, సజ్జన సాంగత్యం చేయడం, యాక్టివ్గా ఏకత ధ్యానం చేయడం, పౌర్ణమి ధ్యానంలో పార్టిసిపేట్ చేయడం, అలా చేశాను. ఈ కంప్లీట్ 9 మంత్స్. ఈవెన్ డాక్టరే 5 మంత్స్ కంప్లీట్గా బెడ్ రెస్ట్ ఉండు అని చెప్పిన డాక్టర్, నేను 6 మంత్స్ చెకప్ అయిన తర్వాత you're completely all right, nothing to worry అన్నారు.
okay.
ఈ కాలంలో ఓపెన్గా చెప్తున్నాను మేడం, నార్మల్ డెలివరీ అనేది చాలా చాలా అరుదు.
అవును.
అట్లాంటిది నాకు నార్మల్ డెలివరీ అయింది మేడం. పాప ఆగస్ట్ 15th పుట్టింది.
ఓకే. అవునా? ఆహా!
ఎటువంటి మెడిసిన్స్ యూస్ చేయలేదు మేడం, ఓన్లీ ఫుడ్ ద్వారానే అన్ని.
ఓకే.
ఏ సప్లిమెంట్ అయినా ఐరన్ కానీ కాల్షియం కానీ, నేను ఆ మెడిటేషన్ సెంటర్లో ఉన్నంత వరకు నేను నా బేబీ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం అంటే చాలా చక్కగా ఫీల్. అది ఏ బేబీకి దొరుకుతుందో లేదో నా బేబీకి దొరికింది మేడం. ఎందుకంటే కంప్లీట్లీ 9 మంత్స్ పిరమిడ్ ఎనర్జీతో నా బేబీ ఉన్నిందన్నమాట. అలా నేను till 9th month during the pains వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం కానీ సెంటర్ నుంచి బయలుదేరాను.
యాహ్! ఓకే.
వెళ్ళాను, నార్మల్ డెలివరీ అయింది, పాప పుట్టింది. థర్డ్ డే మళ్ళీ వస్తూ వస్తూ ఫస్ట్ నా అమ్మగారు లేదంటే మెడిటేషన్ సెంటరే, పాపను తెచ్చి పిరమిడ్ కింద పడుకోబెట్టి తర్వాత అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను అనమాట.
ఓకే. అబ్బా! ఆహా!
అలా కంప్లీట్లీ 9 మంత్స్ పాప అన్నది పిరమిడ్ ఎనర్జీలోనే గ్రో అయింది మేడం. అలా గ్రో అవ్వడం వల్ల ఏమైందంటే పాపకి రియాక్ట్ అయ్యేది మేడం. అంటే ఆఫ్టర్ 5th month, జనరల్గా 5th 6th మంత్లో మూమెంట్ ఉండేది, బేబీ మూమెంట్, అది డాక్టర్స్ చెప్పడం. కానీ నాకు 4th month స్టార్టింగ్లోనే బేబీ మూమెంట్ చాలా బాగా తెలిసేది అనమాట మేడం.
ఓకే.
నేను ఎవరికైనా కొత్త వాళ్ళకి ధ్యానం చెప్పేటప్పుడు తన మూమెంట్స్ తెలిసేది.
ఆహా!
మెడిటేషన్ మ్యూజిక్ స్టార్ట్ చేయగానే సిగ్నల్ ఇచ్చేసేది అనమాట, I'm ready, we can go for meditation అని యాక్టివ్గా తనుగానే యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేదాన్ని,
okay. ఆ! okay. నేను కూడా లోపల మెడిటేషన్ చేసుకుంటాను.
సిగ్నల్ ఇచ్చేది అనమాట మేడం.
చక్కగా పత్రి సార్ మ్యూజిక్ వింటున్నాను.
ఏకత ధ్యానం అప్పుడు ఎవ్రీ సండే 6 to 7 చేసేవాళ్ళు మేడం. కరెక్ట్గా 6కి స్టార్ట్ చేయగానే తను సిగ్నల్ ఇచ్చేస్తుంది లోపల, we are ready, we can go for meditation అలా అంటది.
okay. <chuckles>
తనకి కానీ ఎప్పుడైతే ఇంకా మెడిటేషనే కాకుండా జనరల్గా మనకి ఫిలిమ్స్ అవన్నీ చూసేటప్పుడు ఉంటాం కదండి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్. నేను అలా నోట్ చేసింది ఏమంటే తను కడుపులో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరికైతే నేను ధ్యానం గురించి చెప్పడం కానీ సజ్జన సాంగత్యం గురించి చెప్పేటప్పుడు తను యాక్టివ్గా ఉండేదన్నమాట.
Okay.
I'm also there with you, I can also do అని చెప్పేసి చేసే అది నేను బాగా గ్రహించగలిగాను మేడం.
Okay.
నార్మల్గా పీపుల్స్తో మాట్లాడడానికి మెడిటేషన్ కాకుండా మిగతా విషయాలు మాట్లాడేటప్పుడు తన మూమెంట్స్ ఉండదనమాట. ఎప్పుడైతే ధ్యానం గురించి చెప్తానో, బుక్స్ గురించి చెప్తానో, నేను క్లాసెస్ అటెండ్ అవుతాను, అప్పుడు తన మూమెంట్ బాగుండేదనమాట.
ఇక్కడే అర్థమవుతుంది వాళ్ళు ఎంత చక్కటి స్థితిలో ఉంటారు లోపల ఉన్న బేబీస్ అని. వండర్ఫుల్. సో మరి మీ లైఫ్ ఇంతలా ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి పిఎస్ఎస్ఎం మూమెంట్ వ్యవస్థాపకులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
పత్రి సార్ గురించి చెప్పాలంటే మాటలు సరిపోదు మేడం. నిజం చెప్పాలంటే మాటలు లేదు మేడం. ఎంతో మంది జీవితాల్ని అసలు చక్కదిద్ది జీవితం అంటే ఏమని నేర్పించినా చాలా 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 గొప్ప గురువు మేడం. ఈ కలియుగంలో అలాంటి గురువు దొరకడం మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మేడం. మధ్య మార్గం అని నేర్పించారు. ఏ గురువు మేడం చెప్పిస్తారు?
అవును,
వస్తే కంప్లీట్గా స్పిరిచువల్గా వచ్చేయండి అంటారు.
అయితే అంటారు, లేదంటే సంసారంలో అయినా ఉండమంటారు.
కానీ మన గురువు మాత్రం మధ్య మార్గం అన్నారు.
అవును,
అది ఎంతమంది చెప్తారు మేడం?
కరెక్ట్.
మన లైఫ్ పర్పస్ని అసలు లైఫ్ పర్సన్ మన లైఫ్ డిజైన్ అన్నది ఏమని తెలుసుకోవాలి అని నేర్పించేవారు. అలా పత్రి సార్ తప్ప ఎవరు వచ్చినా ఈ సిచ్యువేషన్ని, ఈ లోకాన్ని ఇలా హ్యాండిల్ చేస్తుందో లేరు మేడం. కాబట్టి పత్రి సార్ పీరియడ్లో పత్రి సార్తో ఉండడం, పత్రి సార్తో క్లాసెస్ అటెండ్ అవ్వడం, సార్ని చూసే భాగ్యం కలగడం నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము మేడం. కాబట్టి I'm happy for that ma'am.
So ఫైనల్గా మరి పిఎంసి ద్వారా Tirupati లో జరుగుతున్న ప్రపంచ శాంతి ధ్యాన మహాయజ్ఞానికి మీ నుండి ఒక ఇన్విటేషన్.
చాలామందికి ధ్యానమయజ్ఞాలు ఎక్కడెక్కడో జరుగుతున్నాయి, కొందరు వెళ్ళలేకపోతారు, కొందరు ఆశుండి వెళ్ళలేకపోతారు. నా వంతు నేనేం చెప్తున్నానంటే మీకు ఎన్ని పనులున్నా సరే దయచేసి ఆ 11 రోజులు మీరు ఖచ్చితంగా మీ సెల్ఫ్ గ్రోత్ కోసం అని ఖచ్చితంగా మీరు మీ టైంని మీ ఫ్యామిలీతో ఖచ్చితంగా ఆ ధ్యాన మహాచక్రాన్ని పార్టిసిపేట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. వన్స్ మీరు ఈ ధ్యాన మహాచక్రాన్ని అటెండ్ అయిన తర్వాత మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అది మాటల్లో కాదు, ప్రాక్టికల్గా మీరే చాలా చూడొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను madam.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా అసలు మీ ధ్యానం మీ జీవితాన్ని ఎలా మార్చింది, మీ బేబీని చక్కగా ఒక సెంటర్లో మీరు ఎలా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఆ బేబీ ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉంది, మీ కుటుంబం అంతా కూడా శాకాహారంగా ఎలా ఉన్నారు, శాకాహారం యొక్క ప్రాముఖ్యత ఏంటి అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam.
సో వ్యూవర్స్ విన్నారు కదండి, ఒక ధ్యానం మనిషి జీవితంలో ఎన్ని మార్పులు తీసుకొస్తుంది. మరి మేడం ఒక ఛాలెంజ్గా తీసుకొని ధ్యానం చేస్తూ చదువుకొని చక్కటి ర్యాంక్ తీసుకొచ్చుకొని ఎలా చదువుకున్నారు ఫ్రీగా డొనేషన్ లేకుండా అని చెప్పడమే కాకుండా వాళ్ళ తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఎలాంటి బేబీని ఎర్త్ మీదకి తీసుకొచ్చారో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ముఖ్యంగా మరి ప్రపంచ శాంతి కోసం PMC ఆధ్వర్యంలో జరుగుతున్న ధ్యాన మహా యజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటే వాళ్ళకి సెల్ఫ్ గ్రోత్ ఎలా అవుతుందో కూడా మేడం తెలియజేశారు. సో ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో పాల్గొనండి. Thank you, thank you so much.